అరయంకర్పడు పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజ శ్రేణిపై కలగట్టంగు భవకృపారసము నాపై కొంతనాడు. నీ చరణాబ్జములు నమ్మినాను జగదీశ కృష్ణ భక్త ప్రియ.
అదిగో నేను అనుకున్నట్లే నది. గుడిలోని బొమ్మల నిరువును కూర్చుండి పురాణమునకు ఉపక్రమించినారు.
ఇప్పుడే ఆరంభించినామన్నయ్యా.
ఆహా,
అయినా నేడు ఇంత ఆలస్యమైనదేమి?
అమ్మాయి నా అవస్థ ఏమి చెప్పుదును.
ఏమో.
పైన బద్ద వేసుకొని నడవడానికి వచ్చేసరికి పడమనింటి నోడి నుంచి పడిపోయినట్లు మీ వదిన తుసుక్కుని తుమ్మినది. ఆ వెనుక తుమ్ము ముందులకు మధ్య తొందరు కదా అని మనస్సు సరి చేసుకొని వీధి గుమ్మలోనికి వచ్చేసరికి నల్లటి పిల్ల ఎదురైనది అమ్మాయి.
నల్లని పిల్లే.
ఆ పడలు లోపలిపోయి మీ వదిన రెండు తిట్టి పైబడి దండమన వేసి చాప మీద రవంతసేపు చతికిలబడి మరలా ప్రయాణమై వీధి గుమ్మలోనికి వచ్చింది కదా.
మా వదిన గారు.
ఏమయ్యా, మరి ఒక దుశ్శకునమా ఏమి?
సందేహం ఏమన్నదయ్యా, నమ్మినా చర్మ లేదు, కొత్త గుండె చేత పుచ్చుకుని చక్కగా ఎదురైనది.
వీధిని మార్చలేకపోయావు.
అంతలో నాకు ఎక్కడైనా కోపం మెరుగుతుంది మిత్రమా. ఆయనను రెండు దుశ్శకునములు ఒక సుశకునతో సమానమన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామస్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చినాను. ఆయనను దుశ్శకల పను ఊరుకునే పోవునా మిత్రమా.
ఏమయ్యా,
ఏడుకడుకు స్వర్గ నా వాడు మాయమైనాడు.
మా వెంకట లేడా అక్కడ?
లేడు లేడు. ఆయనను మీ నాన్నగారు పట్టణమంతా విడిచి ఏ దేవుల కాపురం ఎందుకు పెట్టినారో కానీ ప్రతిదినము వచ్చిపో మా వంటి వాడుకు బహు కష్టంగా ఉన్నదయ్యా. అంతట గొంతు బద్దనట్టు అరవగా అరవగా ఆ పడవాడు ఏ కళ్ళు బాగున ఊడిపడి అన్ని వేళ పడవేసినాడు.
పడవేసినాడు కదా.
ఆ ఆయనను దుశ్శకన ఫలముల మరలా ఇచ్చ ప్రత్యక్షమైనదయ్యా.
ఇచ్చట ఎట్లయ్యా?
ఆ ఎట్లేమిటి వినవలసిన పురాణము కొంత వికలమైపోయినది కదా.
మిత్రమా, నీవు వివనసిన పురాణమేమీను మించిపోలేదు.
ఆహా,
ఇంకా నిన్నటి పతివద ధర్మఘట్టములోనే ఉన్నారము.
ఏమిటి ఏమిటి పతివ్రత ధర్మఘట్టంలా? అవి అన్నయ్యా నాకు ముఖ్యంగా కావలసినవి. అవి మించిపోయినందుకే ఇంత వ్యాకుల పడుతున్నాను.
మిత్రమా, నీవు పురుషుడవు కదూ?
నిస్సందేహంగా నూటికి నూరు పాళ్ళు
మరి పతివ్రత ధర్మము ఘట్టముల పట్ల మీకంత పామరమెందులు కానీ మాకు
అనుకున్నాను అనుకున్నాను మీకు ఆ సందేహం వస్తుందని. నాకు అనుకునుకుంటేవా నా భార్యకు ఉపదేశించు నిమిత్తము ధర్మములు వివరములను పరులకు ఉపదేశించుడికే కదా.
<laughs> మిత్రమా, ఇది మాత్రము చక్కగా చెప్పితివి. ఇతరులకు మందు తెలుపగా దామోదరం, ఇతరులకు మందు తెలుపగా ప్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుడే.
ఓహో,
ఇతరులకు నీతి గరుపగా ప్రతివాడును వైద్య శాస్త్ర పారంగతుడే.
అమ్మాయి, మీ ఆయన చిలుకు పలుకులు ఆవిర వినవచ్చును, కానీ ముందు పురాణము కాదు.
ఇదిగో అన్నయ్య. ధని అధనుడు రూపసి నొప్పని వాడు వివేకి మూఢభావుడు రోగుండను గత రోగుండనక అంగన పతిని పాట్యోపవలయు కామధ్వంసీ
మిత్రమా, మా చెల్ల ఎంత చక్కగా పాడిందో విన్నవటయ్యా. అసలు సంగీతము మా ఇంటనే పుట్టిందయ్యా. వా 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 వరహాలకెత్తైన కెత్తైన పద్యం మిత్రమా. ఈ పద్యమును తర్వాత వల్ల వేశాను, కానీ పద్య భావం అంతయు అరటి పన్నుడు చెట్టు విడిది చెప్పండి.
మిత్రమా, భర్త ధనవంతుడు కానేమో దరిద్రుడు కానేమో, భర్త ధనవంతుడు కానేమో దరిద్రుడు కానేమో, రూపవంతుడు కానేమో కురూపి కానేమో, ఆరోగ్యవంతుడు కానేమో అనారోగ్యవంతుడు కానేమో, భార్య అతనిని భక్తితో సేవింపవలయునని ఆ పద్యము యొక్క భావమయ్యా.
ఏమిటేమిటి? ఆహా, మహానుభావుడు కవి బ్రహ్మ ఏం పద్యం రాసినాడు మిత్రమా. ఆతడిప్పుడు బ్రతకమన్నచో పడదీసి పడ్డాడు పంచదార నోట కొరకబోతున్నట్టయ్యా.
ఏమోయి
ఈ పద్యం వినిపించింది నా మా ఇంటి దోరును మరీ మరీ లేవదు మిత్రమా. మా ఇంటి ఎదురు వ్యాపారి పంతులు మూడో పెళ్లి పెళ్ళాము.
ఎన్నో పెళ్లి
మూడవ పెండ్లి పెండ్లు.
ఆ కంటే
పెళ్ళమన్నయ్య?
సరే సరే, మూడవ పెండ్లి పెండ్లు.
కాసడు పేర్లు, వాని పేర్లేమో నాకు రావు, కానీ నగలన్నీ వంటి మీద దిగేసుకొని బులాగి బొమ్మల అమ్మన గుమ్మంలో నుంచినప్పుడల్లా నాకు ఆ పిల్లని చూపి నేను అలాగ దిగవేయకపోతున్నాడు. ఆ మాటలు మోతి విరుపులు, ముక్కు విరుపులు, విసవిసలు, రొసరసలు సామాన్యమా మిత్రమా. ఆ పైన నా కన్నులు గుంట కన్నులటయ్యా, నా ముక్కు బుర్రముక్కట, నా దవడలు చప్పిడి దవడలట. దగ్గరకు వచ్చిన పొడుము కంపడ మాట్లాడిన తుంపరు తుపానుడమ్మాయి. అసలు నా రూపంను చూచి పెళ్ళినాడే అసహ్యపడిందట. ఏమిటి పల్లకిలో తల వంచుకుని కూర్చునేది పది పళ్ళ దొరికేనట. భర్త ఎంత కురూపి అయినను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసిన పురాణ మీదముగా ఘోషించుతున్నా దాని కింద అగ్నమ్మ ఎప్పుడైతే
అన్నయ్య గారు, మా వదిన గారు కూడా చక్కగా చదువుకున్న వారే కదా.
అదేనమ్మో వచ్చిన చిక్కంతా అందుకే దాని కింద అదిరిపాటు. ఆయనని ఇప్పుడు ఆడంగులు ఆడంగులు కారమ్మాయి, మర్యాదలా మాసిపోయి కట్టుబాట్లు కాలిపోయి పని బాటలు పదర కలిసినాయి, ఎగ్గు సిగ్గులు ఏట కలిసినాయి, పనికి మాలిన వేషాలు, పట్టరాని రోషాలు, రచ్చలకెక్కి రాద్ధాంతాలు, సేవల దాటి సిద్ధాంతాలు. మిత్రమా, కొంతకాలం ఈ విధంగా గడిచినచో మన మగవారి నోట మన్నే కదటయ్యా.
అయ్యా, ఇదిగో వచ్చుచున్నాడు.
ఎందులకు మామగారు స్వయముగా వచ్చి పిలిచినారు నేడు?
ఎందులక మన పురాణము మంటగలబడకు. ఇదంతా ఇందాక దుస్సగున ఫలమేనమ్మాయి.
అంతేనా?
చెడు శకునము చెడు కలయును చెడు భయమును చెడు గ్రహమును చెడు స్నేహము చెడు పుత్రము నిజముగా. తమ చెడుతనమును చంపుకున్న చందమును. ఇంకను రాలేదంటమ్మాయి.
అరుగో వచ్చుతూనే ఉన్నారు.
రాధా, నేటికి పురాణము నిలిపివేసి నాకు ప్రయాణముకు సిద్ధము చేయము. నేను శీఘ్రముగా తండ్రి గారి కార్యస్థానముకు వెళ్ళవలసి ఉన్నది.
అయ్యో దేవుడా, పొద్దు వాడడం లేదు, భోజనాశము తినలేదు, అప్పుడేమో తొందర పని ఆసనమైనదయ్యా.
మరేమీ లేదు మిత్రమా, నేటి నుండి తండ్రి గారు వ్యాపారమంతయు ప్రత్యేకముగా నా పైన విడిచి తాను విశ్రాంతి గైకొన నిశ్చయించుకున్నారు.
విడిచి ఓహో.
ఏదో వర్జమున్నదట, శీఘ్రముగా రమ్మని ఆజ్ఞాపించినారు.
అయ్యో, అలాగునైనా మీకు కార్యభారం అధికమయ్యి శిరోభారము కలుగునేమో నాదా.
నాకునదే సందేహము కలదు రాధ, కానీ ఏం చేయను, తండ్రి గారికి విశ్రాంతి కలిగించు నిమిత్తము తల యొక్క తలంచుకున్నాను రాధ.
సరియే, నేను లోనికి వెళ్ళి దుస్తులు సిద్ధం చేసేదను.
ప్రాయము వచ్చినంత గృహ భారము మోపునదాల్చి తండ్రికి హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమెవండు చేకూరం చేయునో. వాడే పుత్రుడని చెప్పగజల్లును. వార్ధకంబుల స్వీయ తనూభవ ప్రతతి చేత సఫల్యముగాంచు నాదనే. ఏ ఏ ఆ ఆ ఆ.
మిత్రమా, యుక్త వచ్చిన ప్రతి యువకుడు తండ్రి గారికి చేయవలసిన సేవలు ఇవి కదా. నేను చిన్ననాడే మా నాయన గారికి చాలా విశ్రాంతి కలిగించినానయ్యా.
అదృష్టవంతుడు అయ్యా. ఎలా
ఎట్లంటావా? ఆయన పొడుపుగడలు పగలగొట్టి ప్రతిదినము పొడుము తయారు చేసుకున్న వస్తాన్ని వానిచ్చినాను.
అన్నాను.
కొల్లాయిగడ గోచుల కింద చించి ప్రతిదినము పొలుపుకున్న వస్తు కూడా తప్పించినాను.
ఎంత పని చేసి మిత్రుడు, ఏమది?
ముచ్చటగా మూడవది, పంచాంగములు చించి గాలిపటములు కట్టి ప్రతిదినము వచ్చిపో మాటకు ముహూర్తములు పెట్టి బాధ కూడా తప్పించినానయ్యా. ఇంకొక సందేహం మిత్రమా, వెలవెలందిని మరిగి దుర్విటుడు, వెలవెలందిని మరిగి దుర్విటుడు తనదు ధర్మ పత్నిని రోయు విధంబుగాను సంతతమ్మును వ్యాపార చింతడగిలి సంతతమ్మును వ్యాపార చింతడగిలి మన పురాణ ప్రమేయమే మిత్రమా, మన పురాణ ప్రమేయమే మన సజమా.
ఆ.